హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha dot com. ప్రతి సంవత్సరం మనకు సూర్యగ్రహణాలు అలాగే చంద్రగ్రహణాలు అనేది ఏర్పడటం చాలా సహజం అండి. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కూడా మనకి సూర్యగ్రహణాలు అలాగే చంద్రగ్రహణాలు అనేవి సంభవిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రెండవ మరియు ఆఖరి సూర్యగ్రహణం అనేది అక్టోబర్ రెండవ తారీఖున బుధవారం రోజున ఈ సూర్యగ్రహణం అనేది సంభవిస్తుంది. ఈ సూర్యగ్రహణాన్ని మనం కంకణాకార సూర్యగ్రహణం అని అంటాము. ఈ సూర్యగ్రహణం అనేది అమావాస్య రోజున సంభవించబోతుంది. ఇంకా మనము సూర్యగ్రహణం అంటే ఏమిటో తెలుసుకుందాము. భూమికి మరియు సూర్యుడికి మధ్యలో చంద్రుడు అనేది ప్రయాణించినప్పుడు మనకి ఈ సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రెండవ మరియు ఆఖరి సూర్యగ్రహణం యొక్క పట్టు సమయాలు అలాగే విడుపు సమయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. గ్రహణం యొక్క పట్టు సమయము వచ్చేసరికి రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాలు, అలాగే విడుపు సమయం వచ్చేసరికి తెల్లవారుజామున మూడు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. ఇంకా గ్రహణం యొక్క పుణ్యకాలం వచ్చేసరికి ఆరు గంటల నాలుగు నిమిషాల పాటు ఈ సూర్యగ్రహణం అనేది ఉంటుంది. ఈ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపిస్తుందా అంటే కనిపించదు అనే చెప్పాలి. ఈ సూర్యగ్రహణం అనేది మరి ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది అంటే అమెరికా, దక్షిణ అమెరికాలోని కొన్ని ప్రాంతాలు, పసిఫిక్, అట్లాంటిక్ మహాసముద్రం, దక్షిణ ధ్రువంలో ఈ సూర్యగ్రహణం అనేది కనిపిస్తుంది. భారతదేశంలో ఈ సూర్యగ్రహణం అనేది కనిపించదు కాబట్టి సూతకాల ప్రభావం కూడా మన భారతదేశం మీద ఉండదు. గర్భిణీ స్త్రీలు కూడా ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ అమెరికాలో మన తెలుగు వాళ్ళు అలాగే మన భారతదేశంలో ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి అమెరికాలో ఉన్న గర్భిణీ స్త్రీలు మాత్రం గ్రహణ సమయంలో బయటికి రాకుండా అలాగే గ్రహణం యొక్క నియమాలు అనేది ఖచ్చితంగా పాటించాలి. ఇంకా మన భారతదేశంలో గర్భిణీ స్త్రీలు అనేది ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ ఈ గ్రహణ సమయంలో ఆ సూర్యకిరణాలు అనేది మన భూమి అంతా వ్యాపిస్తాయి కాబట్టి ఆ గ్రహణ కొంత సమయం బయటికి రాకుండా ఉంటే సరిపోతుంది. ఈ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో రాత్రి సమయంలో వచ్చింది కాబట్టి రాత్రి సమయంలో మనకి సూర్యుడు కనిపించడు కాబట్టి, అది కాక నైట్ సమయంలో అందరూ నిద్రపోతారు, ఎటువంటి గర్భిణీ స్త్రీ కూడా బయటికి రాదు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. తెల్లవారంగాల్నే తలస్నానం అనేది చేస్తే ఈ గ్రహణ ప్రభావం అనేది మన మీద పడకుండా ఉంటుంది, ఎటువంటి పట్టింపు అనేది ఉండదు అన్నమాట. సో నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.